అంతర్జాతీయ జాతీయ అందాల పోటీలు మిస్ వరల్డ్ కృష్ణా పిజ్కోవా చెక్ రిపబ్లిక్ అనమాట మిస్ యూనివర్స్ మిస్ యూనివర్స్ వచ్చి విక్టోరియా విక్టోరియా ఖెజారా ఎల్విక్ డెన్మార్క్ అనమాట మిస్ యూనివర్స్ డెన్మార్క్ యూనివర్స్ డెన్మార్క్ మిస్ ఇండియా వరల్డ్ వైడ్ వరల్డ్ వైడ్ ధృవీ పటేల్ మిస్ ఇండియా వరల్డ్ వైడ్ ధృవీ పటేల్ పెమీనా మిస్ ఇండియా పెమీనాలో పెమీనా నా ఉంది కాబట్టి నిఖిత పోర్వాల్ నిఖితా పోర్వాల్ మిస్ సూప్రానేషనల్ సూప్రానేషనల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మిస్ సూప్రానేషనల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ హారాష్ట్ర హారాష్ట్ర హైపా జప్రా ఇండోనేషియా హైపా జహ్రా హైపాహ్రా ఇండోనేషియా ఏంటి మిస్ ఈ బాడు కష్టంగా ఉంది అమ్మాయి పేరు కూడా కష్టంగా ఉంది మిస్ కోప్రా నేషనల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మహారాష్ట్ర ఐఫా జహ్రా మిస్ అమెరికా మ్యాడిసన్ మార్స్ కొలరాడో మిస్ ఇండియా యుఎస్ఏ కాట్లిన్ సాండ్రామై మిస్ వరల్డ్ వచ్చేసి బ్రిజ్కోవా యూనివర్స్ విక్టోరియా మిస్ ఇండియా వరల్డ్ వైడ్ వచ్చి ధృవీ పటేల్ पेमीना निकिता अग्रवा सोप्रानेशनल मिस सूप्रेष्नल वहराष्ट्र हाइपा जहरा मिस् मिस अमेरिका वह मैडस मारसा यूएसए, सांड्रा सांड्रा नील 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 वे